హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక బ్లౌజ్ని అయితే డిజైన్ చేసుకుంటున్నాను, అది కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. ఇదైతే నా పెళ్లి రోజు కోసం శారీ అండి. ఈ విధంగా వచ్చింది. మొత్తం సిల్వర్ జరీతోటి ఇలా మంచిగా వర్క్ చేసి వచ్చింది. అయితే ఈ శారీ మొత్తం ఈ విధంగా ఉంది. అండ్ మధ్య మధ్యలో ఇలా చిన్న బుట్టీస్ ఇచ్చారు. అండ్ ఇలా చిన్న చిన్న స్టోన్స్ కూడా ఇచ్చారు. అయితే దీనికి బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందంటే మొత్తం హెవీగా ఇలా హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చిందండి. అండ్ ఈ విధంగా అయితే బ్లౌజ్ని అయితే ప్లెయిన్గానే స్టిచ్చింగ్ చేసుకున్నా. స్టిచ్చింగ్ మనమే కాబట్టి ఈజీగా స్టిచ్ చేసుకోగలిగిన. ఈ విధంగా బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత ఏంటంటే ఇలా ఇలా క్లాత్లో చిన్న చిన్న ఇలా ప్యాచెస్ వచ్చాయండి. కట్ చేసినప్పుడు అవన్నీ వేస్ట్గా పడిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి వాటన్నిటిని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక క్లాత్లో వేస్ట్గా వచ్చిన ప్యాచెస్ ఉంటుంది కదా, మన కటింగ్ అయిపోయిన తర్వాత మొత్తం క్లాత్ మిగిలిద్ది కదా, ఆ క్లాత్ తోటి ఆ క్లాత్లో ఉన్న ప్యాచెస్ అన్నిటిని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ అంతా ఈ విధంగా వచ్చింది. మధ్య మధ్యలో ఇలా చిన్న ప్యాచెస్ లాగా వర్క్ అయితే ఇచ్చారనమాట. అవి కూడా మంచిగా స్టోన్స్ వాటన్నిటితో పైపింగ్ అయితే ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇలా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లలో ఇలా కొన్ని కొన్ని ప్యాచెస్ అయితే మిగిలిపోయాయి. ఈ క్లాత్ను వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి ఆ ప్యాచెస్ అన్నిటిని ఇలా గ్యాదర్ చేస్తే ఒక 9 ప్యాచెస్ అయితే రెడీ అయ్యాయి. వాటిని అన్నిటిని రౌండ్గా మంచిగా కట్ చేసుకొని వాటన్నిటిని ఇలా అగరబత్తితోటి పోగులన్నీ రాకుండా ఇలా అయితే ప్యాచ్ లాగా తయారు చేసుకున్నా. ఇవే ప్యాచెస్ మనం బయట కొనుక్కోవాలంటే ఒక్కొక్కటి 3 రూపాయలు అట్లా పడుతుంది. అవి కూడా మనకి శారీకి సేమ్ మ్యాచింగ్ కూడా అవ్వవు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే కొన్ని మ్యాచింగ్ ఉంటాయి. అలా వేస్ట్గా పడేసే క్లాతులతోటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నా. ఇదైతే మొత్తం ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. బట్ ఏంటంటే బ్యాక్ నెక్ మొత్తం ఇలా ప్లెయిన్గా వచ్చింది. అక్కడక్కడ ఇలా చిన్న బుట్టీస్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను కట్ చేసుకున్న ఈ చిన్న చిన్న ప్యాచెస్ అన్నిటినీ ఇలా డిజైన్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మనం ఏదైతే కట్ చేసుకున్న ప్యాచెస్ అన్నిటినీ ఇంకా ఇక్కడ స్టిచ్ చేసుకుని చూడండి. ఇది ఫ్రంట్ నెక్. ఇదైతే కటింగ్లోనే అట్లే వచ్చింది. ఇంకోటి అయితే నేనే కుట్టాను చూడండి. ఈ విధంగా అయితే కుట్టుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది కట్ చేసుకున్న ప్యాచ్ ఉంది కదా, దాన్ని ఇంకా మనం చూసుకోవాలి మనకి ఎన్ని ప్యాచెస్ ఉన్నాయి, సరిపోతాయా లేదా, నెక్ చుట్టూ సమానం చేసేసుకొని కుట్టుకోవడమే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒకటైతే స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మంచిగా చివర్లు పోగులు లేవకుండా అగరబత్తితో కాల్చిన ఈ ప్యాచ్ ఉంది కదా, దీన్ని ఇక్కడ పెట్టేసి మంచిగా థ్రెడ్ తోటి స్టిచ్చింగ్ చేసుకుంటా. సేమ్ ఇదే కలర్ థ్రెడ్ తీసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. ఇట్లా చేసుకోవడం వల్ల మనం ఏం వర్క్ వేయించుకో అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. మనకి వేస్ట్గా పడేసే క్లాత్ తోటి ఆ క్లాత్లో ఉన్న వాటిని కట్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నా. దారాన్ని అయితే ఎక్కించుకున్నాను. అండ్ దాంతోపాటు ఈ ప్యాచ్లో మంచి ఇంకా హ్యాపీ ఏంటంటే ఇలా పైప్స్ ఉన్నాయి కదండి, ఈ పైప్లో నుంచి ఈ దారం తీసేసుకున్నాం అనుకోండి, మనకు కుట్టు కూడా కనపడదు. అండ్ ఆ పైపులు చుట్టూ కుట్టుకుంటే మనకి ఆ ప్యాచ్ కూడా ఊడదనమాట. ఈ విధంగా అయితే ఆ పైప్లో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి తీసుకొని ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. ఈ ఐడియా అయితే భలే అనిపించింది. వేస్ట్గా పడేస్తాం కదండి ఆ క్లాత్ అంతా, అలా కాకుండా ఇలా ప్యాచ్ అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఆ ప్యాచ్లతోటి రకరకాల శారీస్లలో ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ లాగా అట్లా ఇస్తూ ఉంటారు కదా, దాని బదులు ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం ఇట్లా రౌండ్గా కుట్టుకోవడం ఎంత కూడా టైం పట్టదు, ఎందుకంటే ఇవి చిన్న చిన్న కుట్లే కదా, ఇలా వేసేసుకుంటూ పోవడమే. మెయిన్గా ఈ దారాన్ని ఈ పైపు ఉంది కదండి, ఈ పైప్లో నుంచి తీస్తున్నా. ఈ పైప్లో నుంచి తీసి ఈ కిందకి తీసేసి కుట్టు ముడి కుట్టు వేసేసుకుంటున్నా. అట్లా అన్నీ వేసేసుకోవడమే. చాలా బాగా అనిపిస్తుంది. దీన్ని ఫుల్ వీడియో కూడా చేశానండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇట్లనే ఏదన్నా శారీస్లకు వర్క్ వచ్చినప్పుడు ఉంటాయి కదా, అయితే కుడుతూ టైం పాస్ అవుతుందిలే అని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేశానండి. 7 మెంబర్స్ అయితే ఉన్నారండి లైవ్లో. Thank you అండి. ఈరోజైతే నేను రూపాయి ఖర్చు లేకుండా వర్క్ బ్లౌజ్ సిద్ధం చేసుకుంటున్నానండి. మీకు చూపిద్దామని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేసిన. అందరు ఏం చేస్తున్నారు? వర్క్స్ అయితే అయిపోయాయా? రేపు సండే కదా, ఇంకా అందరూ ఖాళీగా హ్యాపీగా ఉంటారు. రేపు మా మ్యారేజ్ డే, అందరూ మంచిగా విషెస్ చెప్పండి. 16 ఇయర్స్ మ్యారేజ్, 16 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. సక్సెస్ఫుల్గా 16 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 17th ఇయర్లోకి అడుగు పెడుతున్నాం. ఇదైతే నేను గుర్రం బ్రదర్స్లో తీసుకున్నానండి శారీ. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, మొత్తం మంచిగా వర్క్ వచ్చింది. ఎప్పుడు పట్టు శారీస్ అవుతున్నాయిలే అని చెప్పేసి ఈ శారీ అయితే ఇలా వర్క్ శారీ అయితే తీసుకున్నా. 800 అట్లా పడింది అనమాట శారీ. ఎవరికన్నా ఇట్లాంటి ఐడియాస్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మన అంతటా మనం ఓన్గా తయారు చేసుకుంటే కూడా హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదండి. ఎప్పుడు కొనుక్కున్నవి వర్కులు చేయించుకున్నవి కాకుండా ఇలా మనం తయారు చేసుకున్నాం అనే హ్యాపీనెస్ భలే కిక్నిస్తుంది. ఇంకా దీంట్లో ఏంటంటే మెయిన్ మంచి ఇట్లా పైపులు వచ్చినాయి కదా, ఆ పైపులో నుంచి దారం తీసి కుడుతూ ఉన్నాను అనమాట. మంచిగా ముడి వేసుకున్నాం అనుకోండి, మనం వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఊడదనమాట. మంచిగా మనం కుడుతున్నాం కదా చేతితోటే, అదే గమ్ముతో అతికిస్తే పోతుందని ఉంటుంది, కానీ ఇది స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా స్టిక్ ఉంటుంది అనమాట.
ఇంకా ఇప్పుడే బ్లౌజ్ కుడదామని కూర్చుంటే కరెంటు పోయింది. సరే ఇదన్నా కుట్టుకుందాం అంతలోకి అని చెప్పేసి ఇంక ఇదైతే స్టిచ్చింగ్ చేస్తున్నా. ఈరోజైతే ఎన్ని పనులు ఉన్నాయో. ఒకళ్ళైతే 2 కేజీల కార అడిగారు. ఇంకా సరుకులు కూడా తెచ్చి అక్కడ పెట్టేశాను. ఒక బ్లౌజ్ ఏమో అర్జెంటు కుట్టాలి. ఇన్ని పనులు ఉన్నాయి. ఒక్కో రోజేమో ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా ఉందిలే అని అనిపిస్తుంది. ఇట్లనే బిజీగా ఉన్నప్పుడు అమ్మో ఇన్ని పనులు ఉన్నాయా అనిపిస్తుంది. చూడండి, అన్ని పైపులో నుంచి తీసేసి ఇలా ఒక మూడు అయితే వేసుకుంటున్నాను. ఇట్లా వేయడం వల్ల మంచిగా స్ట్రాంగ్ ఉంటుంది కదా. చూడండి మంచిగా ఎంత చక్కగా ఉందో, ఎంత లాగినా రాదనమాట. ఎన్ని అట్లా రౌండ్గా ఒక 7-8 పైపులు ఉన్నాయి. దాంట్లో అన్నిట్లో నుంచి తీసుకుంటూ దారం స్టిచ్చింగ్ చేశాను కదా, గట్టిగా ఉంటుంది అనమాట. చూడండి అసలు దానికే వచ్చిందా క్లాత్కే వచ్చిందా అన్నట్టు ఎంత స్టిక్గా ఉండిపోయిందో. ఈ విధంగా అయిపోయిందనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ అంతా అయిపోయింది. ఇంకా ఇంత గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఏంటంటే ఇది బ్లౌజ్కి కూడా ఇట్లా మధ్యలో ఒకటి వచ్చింది. ఇంకా దాన్ని లెవెల్ చూసుకుంటూ ఎన్ని పడతాయో చూసుకుంటూ మన దగ్గర ఎన్ని ప్యాచెస్ ఉన్నాయో తక్కువ పడకుండా చూసుకుంటూ ఇట్లా కుట్టుకుంటూ వెళ్తానమాట. <laughs> ఎలా అనిపిస్తుంది? మంచిగా సింపుల్గా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను చేసుకొని ఈ వర్క్. ఇంకా డీటెయిల్గా వీడియో కూడా చేశాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ రేపు అప్లోడ్ చేస్తా. దీంతోటే నేను ఈ ప్యాచెస్ తోటే ఇయర్ రింగ్స్ చేశాను. ఈ ప్యాచెస్ తోటే నెక్ పీస్ చేశాను. ఈ ప్యాచెస్ తోటే క్లిప్ కూడా చేశాను. అవన్నీ కూడా షార్ట్ వీడియో, ఫుల్ వీడియో కూడా వస్తుంది చూడండి. అసలు మంచిగా శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు ఈ ప్యాచ్లతోటే జ్యువెలరీ సెట్ అంతా కూడా చేసేసాను. ఇంకా మంచిగా maggam work బ్లౌజ్ కూడా తయారు చేసుకుంటున్నా. ఇంకా మనం ఎంత అంటే చూసుకొని కొంచెం దూరం దూరంగా, ఎందుకంటే మనకు అన్నీ సరిపోవాలి కదా, అన్నీ చూసుకుంటూ మంచిగా స్టిచ్ చేసుకోవాలి. మంచిగా మామూలుగా కుట్టడం వస్తే చాలండి, ఈజీగానే కుట్టుకోవచ్చు. ఓకే అండి, బాయ్ బాయ్. Bye bye.